సార్ చెప్పండి.
అక్కడ అవును
పనికా? ఒక మాట పని కాదు,
ఎంట్రన్స్లో
ఏంటంటే
పనికి సార్ చెప్పాలి.
by walk.
అవును sir,
Elephant camp, Gajaramam layout foundation stone for solar fencing.
3 stones వేస్తున్నాం సార్. ఒకటి Solar fencing ఇప్పుడు మనం ముసలి పడుతుంది కదా సార్, 4 కిలోమీటర్స్ కంప్లీట్ చేస్తున్నాం.
Solar fencing. అవును.
సో అది ఒక స్టోను, ప్లస్ నగరవనం గజారాం ఒక stone, plus main stone, 3 వేస్తున్నాం.
పెట్టేది కాంట్రాక్ట్
Visit to elephants display area.
Sir మార్చేసి.
Okay, by walk. Witness the training activities by okay.
అవును, దానికి దాని అంత మార్చుకోవాల్సిన పని.
Interaction with
public అని సార్, అంటే అక్కడ మన చింత చెట్టు కింద అరువు
స్టాఫ్ మ్యూజియం
commoners.
చేయమన్నాడు సార్.
Okay.
అవును సార్,
Visit to elephant. మనం చూసిన విజిట్ టు ప్లాంటేషన్ సైట్.
అవును అవును అవును. అంటే మనం అఖిరామయ్య, మనం సీఎం గారు చెప్పారు సార్, అఖిరమయ్య ప్లాంటేషన్ చేయమని, అది జపాన్ టెక్నాలజీ, అది ఇప్పుడు పెడుతున్నాం.
ఏమది?
చిన్న సైట్లోనే 200 500 ప్లాంట్స్ పడుతుంది. అంటే జస్ట్ వాళ్ళు జపాన్ టెక్నాలజీ
అవును, వాళ్ళకి నేల లేదు, మనకు నేల ఉంది ఇక్కడ.
సార్, అన్ని నగరంలో అన్ని తిరిగి పెట్టమన్నారు సార్.
అవునయ్యా, వాళ్ళకి నేల లేదు, వాళ్ళు చిన్న దాంట్లో చేస్తారు. మనకు దేశం అంతా ఎక్కడ మీటింగ్? అదే మన గుడి చుట్టూ
మీడియా లోకల్లే సార్, మనం ఒక 200 మెంబర్స్.
ఆ షెడ్ వేసుకున్నాం కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు ఆ షెడ్ వేసేది కదా సార్, మనం ఇప్పుడు అన్నీ క్రియేట్ చేస్తున్నాం సార్, గ్రీన్ రూమ్ అన్నీ క్రియేట్ చేస్తున్నాం,
ఓ, టెంపరీగా వేస్తున్నారు.
టెంపరీగా చేస్తున్నాం సార్.
Revised green room, reserve green. Yes, 12 o'clock వచ్చేది ఎన్ని గంటలకు? 10.
అంటే అనుకో కానీ టైం అవుతుంది sir
Okay, no issue. 12 Departure
size ఎంత? stone size ఎంత?
అని అనుకున్నాం సార్, కానీ లేట్ అవుతుంది. లంచ్ అంతా అక్కడ ఏర్పాటు చేస్తాం.
5 6 and 5 by
చేస్తారా? అంటే lunch తర్వాత ఉండదు ప్రోగ్రామ్, బిఫోర్ లంచ్ ముగించేస్తారు.
ఉండదు సార్, అంతే సార్, అంతే సార్.
ఆ తిరుపతిలో ఎన్ని గంటలకు పెట్టుకున్నారు?
లేదు సార్, అది ముందు రోజు సార్.
సేమ్ డే కాదు,
లేదు సార్, సేమ్ రేట్ సార్. ముందు రోజు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు
ఎక్కడికి వెళ్ళిపోయి హెలికాప్టర్లో వస్తారా?
అదే.
ఈ రెండు కలిపి అనుకోవాలి,
దూరం కదా,
ఈ రెండు కాదు,
చిన్న ఇది రెండు టోటల్ కావాల్సిందా?
లేదంటే చేస్తున్నాం.
కావాల్సింది ఆ రోడ్డు కావాలి.
చేసుకోండి, ఇబ్బంది లేదు.
ఇది సార్ ఇది మన యాక్చువల్ ప్లాన్ స్కెచ్ ఇది.
ఇది కావాల్సిందా?
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి హెలిప్యాడ్ ఇది 2.06 కిలోమీటర్స్.
ఈ రోడ్లో కొంచెం ఈ స్టార్టింగ్ పెట్టేశాను, ఈ రోడ్లో ఎండింగ్ పెట్టేశాను, 0.3.
ఇది ఎంత కానీ జూమ్ చేస్తాం సార్, పెట్టబోతాం జూమ్ ఎన్ని రోడ్ వేస్తారు అన్ని
ఓకే. ఇది యాక్చువల్ కేపీ రోడ్ మీరు నాయకునేరి,
ఓకే,
దీంట్లో మనము 10 lakhs
కేపీ రోడ్ Nayakaneri road.
Nayakaneri
చేశారు సార్
అవును,
వయా.
క్రాప్ కాంపెన్సేషన్.
ఇవన్నీ వస్తాయి కదా, దండిగా వస్తాయి.
ఆ రోజు ఆడ ఇచ్చేసాను కదా.
ఆ రోజు అన్నీ లేదు సార్, ఒక 10 మంది సెలెక్ట్ చేస్తారు. ఎవరు సెలెక్ట్.